ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కూడా ఎంతో ఇలా కొలిచేటటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం మీద నిన్న కాకినాడలో జరిగినటువంటి జ్యోతుల్ నవీన్ గారు ప్రమాణ స్వీకార సభలో టీటీడీ బోర్డు మెంబర్ మరియు జగన్నడ శాసన సభ్యులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారు భక్తులందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా మరి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా మరి గుండు మీద కారం జరిగినట్టుగా వారు మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం గత సంవత్సర కాలంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారాలు లేకుండా మరి లడ్డు ప్రసాదంలో జంతువులు కొవ్వు కెలిసిందని చాలా తప్పుడు మాటలు మాట్లాడడం ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ మనోభావాలు దెబ్బతిండడం జరిగింది మరి సిట్ విచారణలో అక్కడ ఏ రకమైన జంతు కొవ్వు కలలేదని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది చేసిన తప్పును సరిదిద్దుకొని స్వామివారికి భక్తులకి క్షమాపణ చెప్పాల్సింది పోను నిన్న సభలో జ్యోతుల నెహ్రూ గారు లడ్డూ ప్రసాదం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యతలో ఉన్నటువంటి జ్యోతుల నెహ్రూ గారు కుండి మీద కారం చల్లినట్టుగా అసలు లడ్డూ ప్రసాదం ఆ వీడియో ఒకసారి చూడండి సార్ ఒకసారి ఎంత ఘోరంగా మాట్లాడారో ఒకసారి ప్రతి ఒక్క కూడా ఎంత పవిత్రంగా భావిస్తారో ఆ పవిత్ర ఆ లడ్డు ప్రసాదాన్ని నెయ్యి అడగానికి వీలు లేనట్టుంది నెయ్యి నెయ్యని అక్కడ తెచ్చి మోసం చేసి కేవలం రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల కంపెనీ కోసం సుబ్బారెడ్డి గాని ఈ ధర్మారెడ్డి గాని లేదా జగన్మోహన్ రెడ్డి గాని కరుణాకర్ రెడ్డి ఈరోజు ప్రధాన పాత్రధారు వీళ్ళందరూ కలిసి ఒక నెయ్య అన్నది కూడా మనకి అనుమానాలు సైంటిస్ట్ ఫోన్ చేశారు రాజన్నా తీర్చుకోండి ఒకసారి సార్ అసలు మీరు ఏమంటున్నారు అది నెయ్య పదార్థం కల్తీనే అంటున్నారు కల్తీనే కాదు సార్ ఇంకా మీకు బోధలు డీప్ గా ఎదునట్టయితే ఆ కలిపినటువంటిది వాడినటువంటిది మనం ఏదైతే పాత్రలు కడుక్కోవడానికి ఉపయోగిస్తామో యాసిడ్

పంది కొవ్వు కలిసింది జంతువులు కొవ్వు కలిసింది అని చెప్తూ అంతకంటే దారుణంగా మరి విషపూరితమైనటువంటి రసాయనాలు కలిపారు అంతేకాకుండా టాయిలెట్స్ క్లీన్ చేసే యాసిడ్స్ కూడా కలిపారని చెప్పడానికి మీకు నోరేలా వచ్చింది జ్యూతులు నెహ్రూ గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం సార్ మీకు మీరు చేసే రాజకీయాల వల్ల మీ రాజకీయ మనుగడ కోసం స్వామివారి మీద అప్ర అప్రతిష్ట పాలు చేస్తూ ఉన్నారు మనదాకా జంతుకో అన్నారు సిట్టు విచారణలో అసలు కొవ్వు లేదు కానీ నాణ్యత తగ్గిందని చెప్పుకుంటు కానీ మళ్ళీ మీరు కొత్తగా కుంటి మీద కారం చదివినట్టుగా టాయిలెట్ క్లీనింగ్ చేసే దాంతో ఈ లడ్డు ఉపయోగించేదని చెప్పేసి అంత ఎంత అపచారం జ్యోతుల నెహ్రూ గారిని భక్తులందరి తరఫున నేను ఒక భక్తుడిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు వెంకటేశ్వర స్వామికి క్షమాపణ కోరి మీరు గుంజీలు ఎక్కువ తీయలేరు కాబట్టి కనీసం మూడు గుంజీలన్నా తీసి మీ పాప ప్రక్షాళన చేసుకుని భక్తులందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి జ్యోతులు ఎవరికైనా డిమాండ్ చేస్తా ఉన్నా ఎంత అపచారం స్వామివారు లడ్డు అంటే ఎంత పవిత్రంగా భక్తులు స్వీకరిస్తారు కొండ కూడా అందరికీ కూడా కొంచెం కొంచెం పంచుతారు అంటే స్వామివారి లడ్డూలో కొవ్వు కలిసింది ఈ టాయిలెట్ క్లీనర్లు ఉపయోగించే యాసిడ్లు కలిసి అని చెప్పడానికి ఎంత దుర్మార్గమైన పని మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు అధికారం ఉంది రాష్ట్రంలో తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కేంద్రంలో మరి కూటమి ప్రభుత్వం బీజేపీ అధికారంలో ఉంది కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు మీరు ఎవరైతే తప్పు చేశారో నిజంగా తప్పు చేసి మోసం చేసినటువంటి ఆ సప్లై చేసిన నెయ్యి సప్లై అప్పుడు అధికారులు కానీ అప్పుడు పాలకమంట సభ్యుల మీద కానీ మీరు ఎందుకు శిక్ష వేసి వాళ్ళని జైలుకు పంపించలేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని ఆ పని చేయలేదు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు మీరు ఏదైతే ఇప్పుడు మీరు నెయ్యి సప్లై చేశారో అదే రేటుకి మేము అక్కడే కొన్నాం మరి మేము తప్పు చేసి ఉంటే మీరు కూడా తప్పు చేసినట్టే కదా అని వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మీ రాజకీయ లబ్ధి కోసం మరి స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అపవృత్వం చేసి మరి ప్రజలందరి మనోభావాల్ని దెబ్బతీస్తున్న పరిస్థితి ఇది మంచి విధానం కాదు మీకు చేతనైతే మీరు న్యాయం చేసి ఈ ఈ రకమైన పరిస్థితి లేకుండా చేయడానికి ప్రయత్నం చేయండి మేము ఒకటే కోరుతా ఉన్నాం మీరు టీటీడీ పాలక సభ్యులు మీరు మీరు నిన్న మాట్లాడిన వీడియోలో కూడా చెప్పడం జరిగింది అక్కడ గత ఐదు సంవత్సరాలు కూడా ఈ పర్చేసింగ్ కమిటీ ఉంటుంది పర్చేసింగ్ కమిటీ గాడిదులు కాసారా అని చెప్పేసి మీరు అడిగారు ఐదు సంవత్సరాలు కూడా మేము జ్యోతులు లెహుయాన్ని మేము అడుగుతా ఉన్నాం మీరు రెండు సంవత్సరాల నుంచి టీటీడీ సభ్యులుగా ఉన్నారు రెండు సంవత్సరాల నుంచి పర్చేసింగ్ కమిటీ సభ్యులుగా ఉన్నారు మీరు ఎక్కడ గాడిదలు రాశారు ఈ రెండు సంవత్సరాల నుంచి మీరు ఎక్కడ గాడిదలకు పళ్ళు పోవారు చెప్పేసి జ్యోతుల యోగి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను మీరు సమాధానం చెప్పండి మీకు నిజంగా చెత్తశుద్ధి ఉంటే మీకు నీతి నిజాయితే ఉంటే మీరు ఈ రెండు సంవత్సరాల నుంచి పర్చేసింగ్ కంపెనీలో ఉన్నారు టీటీడీ పాలక సభ్యులుగా ఉన్నారు అసలు ప్రజెంట్ ఇప్పుడు వచ్చి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది ఆ నెయ్యిలో ఆ నెయ్యికి కావలసినటువంటి పాలు పాలు నుంచి నెయ్యి వస్తుంది ఆ పాలు ఉత్పత్తి చేసే అక్కడ గోవులు ఉన్నాయా లేవా అసలు అక్కడున్న ఈ గేదెల ఆవులా జెర్సీ ఆవులా లేకపోతే ఒంగోలు ఏంటనేది మీరు ఏనాడైనా ఏం చూసారా మీరు చూడరు ఎదుటోళ్ళు పేర్లు బంగనా వాళ్ళు పెడతారు ఎప్పటికైనా సరే మేము కోరుతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని టీటీడీ పాలక మండల సభ్యుల్ని అదే రకంగా అన్ని రాజకీయ పార్టీ కూడా ఇంతటితో ఈ లడ్డూ వివాదం తగ్గించి దీన్ని ప్రక్షాళన ఎలా చేయాలనేది అందరూ ఆలోచించాలని చెప్పేసి భక్తుల పక్షాన్ని నేను కోరుతా ఉన్నాను అసలు వీటి మన మన ప్రసాదంలో ఉపయోగించి నెయ్యి ఏ నెయ్యి పడతారండి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పదం గోవింద గోవింద నామస్మరణ లేకుండా మనం దర్శనం చేసుకుని రామే నిత్యం జ్యోతులు గారు మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నారు మాట్లాడితే ముందు గోవింద అంటారు చివరిలో నమో వెంకటేశ అంటారు గోవింద అనే పదానికి అర్థం తెలుసా మీకు గోవింద అంటే వెంకటేశ్వర స్వామికి ఇదిగో గోవు అని చెప్పేసి గోవు ఇంద అనే పదం నుంచి వచ్చిన నామే గోవింద అటువంటి గోవింద నామస్మరణకు కూడా మీరు అభ్యర్థి చేస్తున్నారు ఉన్నారు మీకు ఉన్నాం మీరు చేసిన తప్పులు సరిదిద్దుకోండి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకోవాలి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఏదైతే గోవులు ఇప్పుడు గోవులు నెయ్యి తయారీకి ఇప్పుడు పూర్తి కల్తినేయ్యి అంటున్నారు ఓకే పూర్తి కల్తినేయ మరి ఏ రకమైన నెయ్యితో మనం ప్రసాదం తయారు చేయాలి స్వచ్ఛమైనటువంటి మరి బొంగోలు ఆవులు ఒంగోలు కానీ ఈ మోపరం ఉండి గంగడోలు ఉన్నటువంటి ఆవుల నుంచి వచ్చిన స్వచ్ఛమైన నెయ్యితో ఈ లడ్డు ప్రసాదం చేయాలి ఒకటి పూర్తి స్థాయిలో కెమికల్స్ తో తయారైన నెయ్యి రెండు గేదెల ద్వారా వచ్చే నెయ్యి మూడు ఈ జెర్సీ ఆవులు విదేశీ ఆవుల నుంచి వచ్చే నెయ్యి నాలుగు స్వదేశీ ఆవుల నుంచి వచ్చింది దేవుడు వారి భగవంతునికి ఇష్టమైంది స్వదేశీ ఆవుల నుంచి వచ్చే నెయ్యి ఈరోజు మరి కబేలా తరలి తరలి వెళ్ళిపోతా ఉన్నాయి మరి ముఖ్యమంత్రి గారికి పాలకమండలి సభ్యులకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా గోశాలలు ఏర్పాటు చేయండి ఆ గోశాల ద్వారా వచ్చే ఈ గోవుల నుంచి వచ్చే నెయ్యి నుంచి స్వామివారికి పంపించి లడ్డూ ప్రసాదంలో ఉపయోగించారు అదే రకంగా గోవుల నుంచి వచ్చే గో మయం కానీ గో మూత్రం ద్వారా గో ఆధారిత వ్యవసాయం చేయడం వల్ల ప్రతి గ్రామంలోని ఎంతో మందికి ఉపయోగం మరి ఉపాధి కలుగుతుంది అదే రకంగా ఈ గో ఆధారిత వ్యవసాయం ద్వారా వచ్చే పంట ఆరోగ్యకరంగా ఉంటుంది అందరూ ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటే అందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఈ రకమైన ఆలోచనలు దిశగా ముందుకు వెళ్ళి మరి ఈ లడ్డు ప్రసాదాన్ని మరి దీనికి ఫుల్ స్టాప్ పెట్టి సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుని మరి భగవంతుడితో శాపగ్రస్తులు అవ్వద్దు ఎవరు కూడా దయచేసి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయండి ఆయన ఎవరు గోడే రామచంద్ర యాదవ్ గారు గో లక్ష గోవుల్ని ఇస్తాను నేను స్థలం ఇవ్వండి అక్కడ నీళ్ళని నిర్మిస్తాను నెయ్యిని సప్లై చేస్తాను ఉచితంగా అని చెప్పంటే ప్రభుత్వం నుంచి స్పందన లేదే అటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు గోవులను దానం చేయడానికి నెయ్యి సప్లై ఇవ్వడానికి మరి గోవద లేకుండా చేయడానికి మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి మీరు గోశాల తిరుమల గోశాలకు మీరు సుమారు ముప్పై లారీలు ఎడ్డుగా పంపించడం జరిగింది మరి మీరు అంటే ఇష్టంగా కాబట్టి పంపించారు గో సేవ చేయడానికి మరి అదే మన జగ్గంపేట నియోజకవర్గంలో ఇక్కడ గోకారం నుంచి కానీ జగ్గంపేట నుంచి కానీ ప్రతిరోజు వందలాది గోవులు కబేలాగా వెళ్ళిపోతా ఉన్నాయే మరి మన గోవులు కబేలాకి వెళ్లకుండా మన గోవులకి మనం పశుగ్రాసం ఏర్పాటు చేసి ఇక్కడే గోశాలలు ఏర్పాటు చేసి స్వామివారికి నెయ్యి ఇచ్చే విధంగా రైతులకు ఈ యొక్క ఎరువులు ఇచ్చే విధంగా మీరు ఎందుకు ఆలోచన చేయకూడదు జ్యోతులు నెహ్రూ గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను మీరు శ్రీకారం చుట్టండి ఈ కార్యక్రమానికి మీరు చేసిన తప్పుడు మాటలకి ఈ యొక్క నూతన కార్యక్రమం ద్వారా ప్రక్షాళన చేసి జగ్గంబే నియోజకవర్గంలో ఒక వినూత్నంగా ఒక ఆదర్శంగా మేము గోశాలను ఏర్పాటు చేసి కబేలాకు వెళ్లకుండా గోవుల్ని మేము రక్షించి స్వామివారికి నైవేద్యంలోకి లడ్డూలోకి మేము నెయ్యి సప్లై చేస్తాం మేము మేము ఒక ఎగ్జాంపుల్గా చేస్తామని చెప్పేసి మీరు రేపు జరిగే టీటీడీ బోర్డులో మీటింగ్ లో పెట్టండి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడండి మేము అందరూ కూడా సహకరిస్తామని చెప్పేసి జ్యోతుల నెహ్వి గారికి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు మీరు ఎంతో మందికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు